హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఈ రోజు వీడియో ఏంటంటే Sai వాళ్ళ అత్తవారింటి నుంచి పుట్టింటికి ఆషాఢం తీపి కావిడ పంపించారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Sai ఎవరు ఏంటి అనేది తెలియదు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. Sai అంటే నా మేనకోడలు. తనకి మొన్న మార్చి నెలలో పెళ్ళయింది. ఆ టైంలో కూడా ఆ పెళ్లికి సంబంధించిన షార్ట్స్ అలాంటివి నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. జనరల్ గా మా గోదావరి జిల్లాల్లో పెళ్ళి అయిపోయింది కదా అని అక్కడతో అయిపోదు. పెళ్ళైన సంవత్సరం వరకు ఆ సంవత్సరం మొత్తంలో చాలా formalities ఉంటాయి. అందులోనూ మాకు పెట్టుపోతలు సారెలు చాలా ఎక్కువే ఉంటాయి. అందుకే ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాను. మాకు ఇటు సైడ్ వేసవిలో పచ్చడి సారే అని చెప్పి పెడతారు. అది ఎలా పెడతారు, ఏమేం పెడతారు అనేది కూడా నేను ఒక వీడియో చేశాను, మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఆషాఢంలో అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి, అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకి ఆషాఢం తీపి కావిడ అని చెప్పి ఒకరికొకరు పంపించుకుంటారు. మొన్న తొలేకాదశి రోజు మంచి రోజు అని చెప్పి అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఆషాఢం తీపి కావిడ పంపించారు కదా, అది మీరు చూసారు. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూడండి, వీళ్ళు ఎలా పంపించారు, ఏమేం పంపించారు అనేది. నెక్స్ట్ ఒక 4 డేస్ తర్వాత అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకి కూడా ఆషాఢం తీపి కావిడ పంపించారు. ఇదే ఆ తీపి కావిడ. కావిడ అంటే తెలుసు కదా, 2 బిందెల్ని ఒక కావిడ అంటారు. లాస్ట్ టైం అమ్మాయి వాళ్ళు పంపించిన స్వీట్స్ గోరుమిటీలు, కచ్చికాయలు పంపించారు. ఇప్పుడు అబ్బాయి వాళ్ళు పంపించిన స్వీట్స్ లో గోరుమిటీలు, మల్లవరపుండలు ఉన్నాయి. ఈ ఉండల్ని మల్లవరపుండలు అంటాం మేమైతే ఇక్కడ. ఒకరికొకరు పంపించుకున్న స్వీట్స్ లో గోరుమిటీలు తెలియకుండానే కామన్ గా ఉన్నాయి. ఈ స్వీట్స్ తో పాటు అబ్బాయి వాళ్ళు అమ్మాయికి పువ్వులు, పళ్ళు, పసుపు కుంకుమ, 2 బ్లౌజ్ పీసెస్ పెట్టారు. ఆ 2 బ్లౌజ్ పీసెస్ ఒకటి Saiకి, ఇంకొకటి వాళ్ళ మమ్మీకి. ఇలా పంపుకున్న స్వీట్స్ ని చుట్టుపక్కల వాళ్ళకి, చుట్టాలకి పంచిపెట్టుకుంటారు. ఈ తెచ్చినవన్నీ ఓపెన్ చేసి చూసుకున్న తర్వాత కాసేపు అలా కూర్చున్నాము. ఈ సారి తీసుకొచ్చారు కదా, ఆయన Sai వాళ్ళ ఆడబడుచు వాళ్ళ హస్బెండ్ అన్నమాట. అంటే Saiకి అన్నయ్య అవుతారు. ఆయన కూడా చాలా బాగా కలిసిపోతారు, అందరితోనూ చాలా సరదాగా ఉంటారు. ఈ సారి తీసుకొచ్చేసరికి సాయంత్రం 8 అయింది. మరి సారి తెచ్చిన వాళ్ళకి భోజనం పెట్టకుండా ఎలా పంపిస్తాం చెప్పండి. ఇంకా రాజక్క అయితే ఆయనకి భోజనాలు ఏర్పాట్లు చేయడంలో బిజీగా ఉంది. భోజనాల్లోకి స్వీట్ కి బొబ్బట్లు తెప్పించింది అండ్ వడలు తనే వేసిందనమాట. ఇదైతే శివకి అట్ట అనమాట. ఆ రోజు మండే, శివ ఆనియన్ లేకుండా తింటాడు, అందుకని ఓన్లీ పచ్చిమిర్చి కొత్తిమీర వేసి తనకి అట్టు వేసింది. మరి రాజక్క చాలా బిజీగా ఉంది కదా, అందుకని ఆ అట్టులోకి కావాల్సిన పచ్చిమిర్చి కొత్తిమీర కట్ చేశాను. ఇది చూడండి తాటి రొట్టె, నాకు చాలా ఇష్టం. ఆషాఢంలో కంపల్సరీ తినాలి కదా, తినేసా. ఇక్కడైతే ఆయనకి భోజనం పెట్టేశారు. భోజనం చేస్తూ ఆయనకి బోర్ కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ గా చక్కగా ఆయనతో ముచ్చట్లు కూడా పెట్టారు. శివ చూసావా, నీకంటే నేను ఎంత హైట్ ఉన్నానో.
లోపల ఆయన భోంచేస్తుంటే బయట మేము చేసే పని ఇది. ఏదో రీల్ కోసం ట్రై చేసాం కానీ అదంతా వర్కౌట్ అవ్వలేదు. ఈ లోపు ఆయన భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. భోంచేసి వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని అందరూ మాట్లాడుకున్నాం. ఇంకా కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత ఆయన ఇంటికైతే బయలుదేరిపోయారు. ఇంతకు ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, అమ్మాయి వాళ్ళ అత్తగారి ఇల్లు కూడా భీమవరంలోనే బ్యాంక్ కాలనీలో ఉంటారు.
నా గిఫ్ట్ వచ్చిందండి.
చూసారు కదా ఆయన ఎంత సరదాగా ఉంటారో, అందరితోనూ కలిసిపోయి చాలా చక్కగా సరదాగా మాట్లాడతారు. అలా వెళ్ళేటప్పుడు తెచ్చిన వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఇస్తారనుకుంటా, నాకు తెలీదు, ఆయనకైతే ఇచ్చారు. చూసారు కదా Sai వాళ్ళ అత్తవారింటి నుంచి ఆషాఢం తీపి కావిడ ఎలా పంపించారు, ఏమేం పంపించారు అనేది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా కొంచెం సేపు సరదాగా టైం స్పెండ్ చేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.